Welcome to our channel. చూడండి ఫ్రెండ్స్, మన డ్రాగన్ తోటలో ఫ్లవరింగ్ అనేది ఓపెన్ అవ్వడం జరిగింది ఇవాళ. అంటే ఇవాళ కొద్దిగా ఎక్కువ ఓపెన్ అయింది, నిన్నటికంటే ఇవాళకి ఎక్కువ ఓపెన్ అయింది. ఏమో నిన్నటివి ఇవి వాడిపోయిన ఏమో నిన్నటి ఫ్లవర్ ఇది మొత్తము. ఇక్కడంతా నిన్నటిది ఇదంతా, ఇది ఇది ఇవాళ ఏమో ఇంకో ఇవి ఇలా తేనెటీగలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, బయటకు వచ్చింది అది. ఇక్కడ ఉన్నది చూడండి తేనెటీగలు. ప్రతి ఫ్లవర్లో తేనెటీగ అనేది ఉన్నది. ఇలా పెద్ద ఈగ కూడా ఉంది, పెద్ద తేనెటీగ ఉంది ఇలా. ఇది పాలినేషన్ అనేది సెల్ఫ్ పాలినేషన్ అనమాట. ఇది ఇంకా తేనెటీగల వల్ల పాలినేషన్ అవుతుంది కాబట్టి మనకి కాయ సైజు కూడా బాగా వస్తుంది. ఇట్లా మనము ఫ్లవరింగ్ అనేది ఓపెన్ అయినప్పుడు ఏదన్నా ఒకటి పాలినేషన్కి ఏదో సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది. చూడండి ఏదో ఒకటి అన్నట్టుగా ఇవాళ ఓపెన్ అయిన ఫ్లవర్స్ ఇవి. ఈ హార్వెస్టింగ్కి ఇంకొక 10 డేస్ టైం ఉందండి. ఇది ఈ 10 డేస్ టైం ఉన్నాయి. సైజులు చూడండి, ఒక పావు కిలోకి ఎక్కువ ఉంటాయి సైజులు, 300 గ్రామ్స్ అట్లా ఉంటాయి ఇవి. ఈ మొత్తము వాటర్ అయితే పెట్టినాయి ఇప్పుడే. కొన్ని ఎర్రగా అవుతున్నాయి ఇప్పుడే, రెడ్గా అవుతున్నాయి. ఈ 2 డేస్లలో కొన్ని మా అంటే కొన్ని మామూలుగా వెళ్తాయి రెడ్గా, తర్వాత ఎక్కువనే ఉంటాయి. ఫ్రూట్ అనుకోండి, ఇది 400 గ్రామ్స్ ఎబో ఉంటుందండి. ఇది సైజులు బాగున్నాయి. ఇక్కడ ఫ్లవర్లో ఒక తేనెటీగ ఉంది, ఇక్కడ ఏం లేదు, ఫ్లవర్ అయితే ఉన్నాయి. ఫ్లవరింగ్ బాగా ఓపెన్ అయిందండి ఇలా. ఇంకోటి ఏంటంటే వాతావరణం కూడా ఎండలు ఉండడం వల్ల సరిగా ఫ్లవర్ కూడా వచ్చింది మాడిపోవడం జరుగుతుంది. ఎండకి మాడిపోతున్నాయి అన్నమాట వచ్చిన ఫ్లవర్స్. ఇంకోటి వాతావరణం కూడా బాగాలేదు కాబట్టి కొన్ని ఫ్లవర్స్ కూడా ఈ మధ్య బర్డ్స్ కూడా వస్తలేవు. చిన్నవి బర్డ్స్ రావాలి కానీ బర్డ్స్ వస్తలేవు. మన పింక్ వెరైటీ అండి మొత్తము. ఇట్లా తేనెటీగల్లో ఉన్నాయి, రెండు ఉన్నాయి, ఒకటి కాదు. ఇట్లా ఇది పింక్ వెరైటీ మనకి వచ్చేసి. చూడండి, ఇంకా కనపడుతూనే ఉంటాయి ఫ్లవర్స్ ఆల్మోస్ట్. ఇక్కడ నిన్న మొత్తం వచ్చినాయి కాబట్టి ఇవాళ ఇక్కడ రాలేదు, ఓపెన్ అయ్యేటివి లేవు ఈడ. ఇంకా ఆడ ఓపెనింగ్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఓపెనింగ్ చాలా ఉన్నాయి. పై దాకా చూడండి, ఇక్కడ చాలా ఓపెన్ అయినాయి నిన్న ఇవాళ.
మనది పింక్ వెరైటీ, హీల్డ్ బాగుంటుంది. ఇంకోటి ఎండ కూడా మంచిగా తట్టుకుంటుందండి. మనకి ఈసారి 49 డిగ్రీస్లలో మంచిగా మనము చేనట్లే కూడా స్ప్రేయింగ్ చేయలేదు. ఇవన్నీ తిప్పుతారు పిల్లలు అంటే చూడండి. ఇది మొక్కలు కూడా రెడీ ఉన్నాయండి మన దగ్గర. మొక్కలు కూడా రెడీ చేస్తున్నాము. అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉంది ఒక కుప్ప ఉంది, అక్కడ ఉంది. చూడండి ఇది ఎంత పెద్దగా ఉంది. ఇది ఎంత పెద్దగా ఉందంటే చూపించాలంటే మీకు చూపించాలి కదా. అట్లా ఇవన్నీ రెడీ చేస్తున్నాము. స్టెమ్స్, మెచ్యూర్ స్టెమ్స్ అలా మనము చూసుకొని చేయడం జరుగుతుంది. మొక్కలు కావాలనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయండి. ఫ్లవరింగ్ బాగా వచ్చిందండి. ఫ్లవరింగ్ అంటే ఇప్పుడు కొద్దిగా తక్కువే అనుకో, చాలా రావాలి. అసలు వాతావరణం కరెక్ట్ లేదు కాబట్టి ఫ్లవర్ అనేది డ్రాప్ అవ్వడం చాలా ఉంది. బర్డ్స్ ఉంటాయి కదా చిన్నవి, ఆ చిన్న బర్డ్స్ డ్రాపింగ్ ఎక్కువ ఉండే అనమాట. నిన్న మన వాతావరణం బాగాలేదు కాబట్టి ఇట్లా మొత్తం ఎండిపోతాయి. ఇక్కడ కనపడుతున్నాయి కదా, ఇక్కడ నీకు 2 కనపడుతున్నాయి కదా, ఇవి ఇట్లా ఎండిపోతాయి అనమాట ఎండలకి. ఇవన్నీ ఇట్లా ఎండలకి ఎండిపోవడం జరుగుతుంది. దానివల్ల మనకి డ్రాపింగ్ అనేది ఎక్కువ కావడం, బర్డ్స్ డ్రాపింగ్ కావడం, ఇప్పుడు ఫ్లవరింగ్ అనేది తక్కువ ఓపెన్ అవ్వడం జరిగింది అనమాట. ఇవన్నీ మనకి డ్రాప్ అయినాయి, ఎండకి ఎండిపోయినాయి మొత్తం. తేనెటీగలు చూడండి, ఎక్కడ చూసినా తేనెటీగలు ఉన్నాయి మన దాంట్లో. చూడండి మొత్తం తేనెటీగలే. ఫ్లవర్ డ్రాపింగ్ అయితే ఎక్కువ ఉంది. ఎక్కువ ఉండడం అంటే వాతావరణం బాగాలేదండి. ఈ ఇయర్ మనకి వాతావరణం అయితే బాగాలే. ఎండలు నుంచి బాగానే కొడుతుండే. ఇంకా ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే ఈ పొలాల చుట్టూ, చిలకల చుట్టూ చెట్లు ఉంటాయి కదా, అవన్నీ తీసేయడం జరుగుతుంది, కొట్టేస్తారు. దానివల్ల కూడా వాతావరణం అనేది చేంజ్ అవుతుంది చాలా వరకు. వాతావరణం చేంజ్ అంటే ఇట్లనే ఎండలు ఎక్కువ కొడుతున్నాయి. తక్కువ కొట్టే దగ్గర కూడా 30 ఉండే దగ్గర 35, 40 వస్తుంది అనమాట. ఇయర్లీ ఇయర్లీ చేంజ్ అవుతుంది. వాతావరణం కూడా ఎక్కువ వచ్చేస్తుంది, ఎండలు ఎక్కువ కొట్టేస్తున్నాయి. ఇది చూడండి సైజ్ ఎంతలా ఉంది. ఇది ఫ్రూట్ హాఫ్ కేజీ ఎబో ఉంటుందండి. హాఫ్ కేజీ ఉంటుంది ఈజీగా. 500 గ్రామ్స్ ఎబో ఉంటుంది. 500 అంటే 500 ఎబోనే ఉంటుంది. ఇక 500 అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఇంకా అంతకుమించి అయితే తక్కువ అయితే ఉండదు. చూడండి ఇది ఫ్లవర్స్ ఎండిపోయినాయి ఇట్లా. మనము ఏం స్ప్రేయింగ్ కూడా చేయలేదు. ఏమైనా స్ప్రేయింగ్ చేసినా కూడా కంట్రోల్ కాదు, వేస్ట్, అమౌంట్ వేస్ట్ అనమాట ఏం చేయాలన్నా కూడా. ఎందుకంటే ఉండదు ఎండలకి ఎంత నువ్వేం చేసినా దండగే అనమాట.
చూడండి ఫ్లవర్స్ హీల్డ్ బాగా వస్తుందండి. ఇది మన పింక్ వెరైటీ అనేది హీల్డ్ బాగుంటుంది, కాయ సైజు బాగా వస్తుంది కాబట్టి వెయిట్ ఎక్కువ వస్తుంది మనకి. ఈ క్వింటల్ అయ్యే దగ్గర క్వింటల్న్నర 2 క్వింటల్ అవుతుంది అంట. నార్మల్గా ఒక టన్ను ఎగ్జాంపుల్గా టన్ అవుతుంది అనుకున్నప్పుడు టన్నున్నర నుంచి 2 టన్నుల వరకు అయ్యే అవకాశం ఉంటుంది. కటింగ్ అట్లా ఉంటుంది అనమాట. హీల్డ్ మంచిగా వస్తుంది, సైజు బాగా వస్తుంది కాబట్టి. సో ఇప్పుడు అన్ని సైజు కాయలు ఉన్నాయి, ఒకటన్నా చిన్న సైజు లేదు, అన్ని సైజు కాయలు ఉంటాయి. అట్లా మార్కెట్కి మనము తీసుకెళ్ళాలనుకుంటే ఈ సైజు కాయలు మనకి బెటర్గా క్వాలిటీ ఉంటాయి, అంటే రేట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి 3 ఉన్నాయి కాయలు ఒక దగ్గర, అన్ని సైజు ఉన్నాయి. అన్ని 3 కాయలు అయిన దగ్గర కూడా అన్ని సైజు ఒకటే ఉన్నాయి. చూడండి 3 కాయలు ఉన్నాయి ఇక్కడ, 3 కాయలు ఒకటే సైజు. అందుకని వెరైటీ అనేది మంచిగా ఉంటుంది, సక్సెస్గా ఉందన్నమాట, రన్నింగ్ ఉంది. చూడండి ఇక్కడ 2 ఉన్నాయి, దీనికి 2 కాయలు ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి, లా ఉన్నాయి. ఇంకా మొగ్గలు ఈడ ఉన్నాయి చూడండి. మొగ్గ తక్కువ ఎండలకు చాలా డ్రాప్ అవుతున్నాయి కాబట్టి ఎక్కువ వస్తలేవు ఈ మొగ్గలు. ఇంకో ఇట్లా ఎండలకి ఎర్రగా అయిపోతాయి, కనపడ్డది కదా ఎర్రగా. అట్లా ఫోటో తీస్తాను, ఎండలకి ఇట్లా ఎర్రగా అయిపోతుంది, దానివల్ల మనకి ఈల్డ్ అనేది తక్కువ రావడం జరుగుతుంది. బ్యాక్గ్రౌండ్ చూడు ఫ్లవర్స్ ఎట్లున్నాయో. ఓకే, ఈల్డ్ బాగుంటుంది. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు, మొక్క కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అక్కడ ఫ్రూట్ చూడండి ఎంతలా ఉంది, అది హాఫ్ కేజీ అబవ్ ఉంటుంది. అది ఆల్మోస్ట్ చేయిలా ఉంది, అది చాలా లావు ఉన్నాయి ఫ్రూట్స్. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఫ్రూట్స్ కావాలనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయండి. ఫ్రూట్స్ కూడా డెలివరీ ఇస్తున్నాను డిటిడిసి ద్వారా. డిటిడిసి కొరియర్ ఉంది కదండి, దాని ద్వారా మీకు ఫ్రూట్స్ కూడా డెలివరీ ఇస్తున్నాను. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో అడ్రస్ పెట్టి ఫోన్పే చేస్తే అమౌంట్ మీకు పంపించేస్తాను, ఫ్రూట్స్ కూడా పంపించేస్తాను. మనం ఆర్గానిక్లో పండిస్తున్నాం కాబట్టి కావాలనుకున్న వాళ్ళు చెప్పండి, మనం ఖచ్చితంగా ఫ్రూట్స్ కూడా డెలివరీ చేస్తాము. ఫ్రూట్స్ అట్లనే మొక్క కూడా డిటిడిసి ద్వారా పంపించడం జరుగుతుంది. ఇది ఒక ఫ్లవర్ చూసిరా ఎట్లా ఉంది అది, మొత్తం మన కోడికలుకి ఉంటాయి కదా రెక్కలు, ఆ టైపులు ఉంటాయి ఇవి, కోడికలు లెక్క. మీరు అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది నార్మల్గా. ఇంకా చూడండి ఈ ఆకు చూడండి, ఫ్లవర్ ఆకులు ఇవి కోడికలు లెక్కనే సేమ్, మధ్యలో ఒక గీత వస్తుంది, సైడ్ మొత్తం చిన్న చిన్న సన్నటి గీతలు వస్తాయి అన్నమాట. అట్లా ఉంటుంది ఇది, సేమ్ కోడికలు లెక్కనే ఉంది.
ఇక్కడ వెనకాలేమో సన్ చూడండి. మార్నింగ్ అవుతుంది టైం, మార్నింగ్ 7 కూడా కాలేదు. మార్నింగ్ 7 o'clockకే వచ్చేసిన అనమాట. సైజు బాగా వస్తుందండి, ఫ్లవరింగ్ బాగుంటుంది, సైజు బాగుంటుంది. కాయలు మనము మార్కెటింగ్ చేసుకోనికి మంచిగా ఉంటుంది. సైజు చూడండి, ఇది పావు కిలో ఎక్కువ ఉంటుంది. ఇది పావు కిలో అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా పావు కిలోకి ఎక్కువనే ఉంటుంది, కానీ పావు కిలో అనుకోరాదు. ఇంకా ఇట్లా రెడ్గా అయిపోతాయి ఎండలకి. రెడ్గా అయితే ఊకనే డ్రాప్ అయిపోతుంది, రాలిపోతాయి, లేదా ఎర్రగా అయిపోయి తర్వాత ఎండిపోతాయి, అంతే. ఇంకా అట్లా అయితే అనమాట. ఎంత మన్నటిది ఇది, నిన్నటి ఫ్లవర్, ఇది వాడిపోయింది. ఇంకా 3 డేస్ తర్వాత దీన్ని పీకేసేయాలి ముందల. కనీసం ఇట్లా ఫ్లవర్ ఓపెన్ అయినా, ఇప్పుడు ఫ్లవర్ ఉంది కదండి ఇది, ఈ ఫ్లవర్ ఓపెన్ అయిన తర్వాత మనము 3 డేస్ నుంచి 5 డేస్ మధ్యలో, 5 డేస్కి అయితే మనము ఫ్లవర్ అనేసి పీకేసేయాలి. ఇట్లా ఎండిపోయేదానికి ఉంచుకోవద్దు. ఉంటే ఇంకా మనకు టైం లేకపోతే ఎండిపోతే ఏం చేయలేం, కానీ దీన్ని ఏమంటే తీసేసుకుంటే బాగుంటుంది. ఫ్లవర్ చూడు మొత్తం ఒక కొమ్మకి మొత్తం ఈ ఫ్లవరు, ఈ కొమ్మకి చూడండి 4. ఇవి ఎండిపోతూనే ఉంటాయి, వాతావరణానికి ఆగవు. ఎండలు ఎక్కువ కొడితే వాతావరణానికి ఆగవు అనమాట. ఇవి ఏదో కొన్ని 100 పడితే అలా 50 పోతాయి వాతావరణానికి. ఇంకా డబల్ ఉండాలి అసలు, సింగల్ అయిపోయినాయి. తేనె తీగ ఉంది ఇలా. ఇవన్నీ నిన్న ఓపెన్ అయినాయి, కింద ఏలాడుతున్నాయి అన్నీ నిన్న నుంచి ఓపెన్ అయినాయి, 2 డేస్ నుంచి ఓపెన్ అయినవి. ఫ్లవరింగ్ చూసిరు కాండి, ఏమో బడ్స్ ఇవి 1 వీక్ అవుతుంది. ఇది 1 వీక్ అంతే, 1 వీక్ అవుతున్నాయి ఇవి. ఇవి ఉంది, ఇవి ఇంకొక 2 డేస్ 3 డేస్లో ఓపెన్ అవుతుంది. ఇది ఒక 1 వీక్ పడుతుంది ఓపెన్ కానికి, ఫ్లవర్ కానికి. ఇది వైట్ అండి, ఇది ఫ్రూట్ వైట్ ఫ్లవర్ నీకు డిఫరెంట్గా ఉంటుంది చూడండి, మొత్తం వైట్ కలర్ది ఇది. ఇంకా చాలా మందం ఉంటుంది, మనం ఏదో చేతిలో పట్టుకున్నట్టే ఉంటుంది ఇది ఫ్రూటు. కాయ కూడా పొడుగు వస్తుంది అనమాట, మనకి ఇంత పొడుగు వస్తుంది కాయ, ఇంత పొడుగు ఉంటుంది, పొడుగు వస్తుంది కాయ. లావు అనేది సైజ్ తక్కువ ఉంటుంది, ఇదేమో పొడుగు వస్తుంది. ఇదేమో ఈ వెరైటీ ఏమో లావు వస్తుంది, పొడుగు అనేది జర తక్కువ ఉంటుంది, లావు అనేది వస్తుంది. చూసిరు కదా, మన చేయి నుండి, ఇదేమో చేయి నుండికి దాటిపోతుంది అనమాట పొడుగు. ఫ్లవర్ మాత్రం మంచిగా ఉంటుంది చూస్తానికి ఇది దానికన్నా, ఎందుకంటే ఈ పెటల్స్ ఉన్నాయి కదా, ఈ పెటల్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి దీనికి. చూడండి ఎంత మందం ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. ఇవి అంత ఫ్రెష్గా ఉండవు అవి, ఎర్రగా ఉంటాయి కదా తొందరగా, ఇది ఎర్రగా ఉంటుంది చూడండి, దాని దీనికి తేడా అది అట్లా, దీని దానికి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. సైజ్ చూడండి, ఇంకో ఇది red pink colour, pink fruit half KG ఈజీగా ఉంటుంది.
ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మొక్కలు అయితే అరేంజ్ చేస్తాను, ఫ్రూట్ అయినా అరేంజ్ చేస్తాను. మీకు కావాలనుకుంటే ఫ్రూట్ అయినా మొక్క అయినా ఏదైనా ఖచ్చితంగా అరేంజ్ చేస్తాను. చూడండి ఫ్లవరింగ్ ఎట్లుందో, బ్లర్ అవుతుంది. ఓకే.